AV NEWS కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని వివిధ గ్రామాల్లో సీసీ రోడ్లకు, కన్వర్ట్లకు, బడ్డెర కులస్తులకు కమ్యూనిటీ హాల్, మండల కేంద్రంలోని గ్రంథాలయం, వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. తదనంతరం ప్రజాపాలనలో భాగంగా గుండాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, తెల్ల రేషన్ కార్డుల ఎంపిక గురించి జరిగిన గ్రామ సభలో ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడారు. గతంలో వివిధ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల పేర్లు రానివారు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలుపుతూ ఇది నిరంతర ప్రక్రియ అని తమ పేర్లు రానివారు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో market committee chairman, Congress party మండల శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించుకుంది కాబట్టి ఈ ప్రజాపాలన గ్రామ సభ దానికోసం చేయడం. దీనికి పెద్దలు విశిష్టగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు, అదేవిధంగా పెద్దలు యువ నాయకుడు 2 నెలల్ని 8 మండలాల భువనగిరి 7 మండలాలు 17 మండలాలు మొత్తం చుట్టి ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవాలి గ్రంథాలయ ద్వారా ఇంకా ఉత్తేజంగా అన్ని ఎగ్జామ్లకు పోటీ పరీక్షలకు గ్రంథాలయం ప్రిపేర్ కావాలని చెప్పి అన్ని కూడా అవైలబుల్ ఉంచుతున్నటువంటి అవేశిస్తే గారు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు ఆలేరు ఇన్ఛార్జ్ డిఆర్డీఏ నాగిరెడ్డి గారు, అదేవిధంగా ఎంఆర్ఓ ఎండిఓ గారు, అదేవిధంగా సిఓ గారు, అదేవిధంగా ఏసీపీ గారు, వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి యువ నాయకులకు, అన్ని అఖిలపక్ష నాయకులకు, మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన మా అక్క జిల్లాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం తల్లి సోనియమ్మ అభయహస్తం 6 గ్యారెంటీలు ఏదైతే మనం ఎలక్షన్ల ముందు ఇచ్చినామో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రేపు జనవరి 26 తారీఖు నుంచి పోతుంది. గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా.
చేస్తూ ప్రతి ఒక్క అర్హత ప్రతి ఒక్కళ్ళకు కూడా వస్తుందని మన విప్పు గారు కూడా గ్రామ గ్రామం తిరుగుతున్నారు. మొత్తం ఈ 4 రోజుల నుంచి బీర్ల ఐలయ్య గారు గ్రామ గ్రామం తిరుగుతూ ప్రజలకు అవగాహన కలిగిస్తూ మొత్తం నిరంతరం ప్రజల్లోనే ఉంటున్నారు. వారికి కూడా ఒక్కసారి గట్టి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియాల్సిన అవసరం ఉంది. సో మీరు ఎవ్వరు చెప్పినా ఏం వినకండి, మనసులో ఆందోళనలు పెట్టుకోకండి. అందరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు వస్తాయి. వెనక ముందు ఈ ఏడు వస్తుందా, ఏప్రిల్ తర్వాత వస్తుందా, దాని ప్రకారం వెనక ముందు వస్తుంది, కానీ వచ్చుడు మాత్రం ఖాయం. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండాలని సందర్భంగా తెలియ.